సేవ చేయాలా, అధికార యంత్రాంగాన్ని అంతా పని చేయించుకోవాలా. ఏదో ఎవరినో నువ్వు ముగ్గురు నలుగురు చేర్చుకున్నంత మాత్రాన వాళ్ళు నీతో పనులు చేయించుకుంటారు, మళ్ళీ నీ కొడుకు దగ్గరికి ప్రయాణం అవుతారు. మరి ఇటువంటి వాళ్ళకు నువ్వు ఎందుకు షెల్టర్ ఇస్తున్నావో ఒకసారి మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎస్, ఈరోజు మన క్యాడర్ ఉంది, మనం క్యాడర్ పనిచేసినటువంటి క్యాడర్ను మనం కాపాడుకుందాం. వాళ్ళు చేసినటువంటి అవినీతిని కాపాడడానికి ఈరోజు మరి మీరు ఎందుకు వాళ్ళని చేర్చుకుంటున్నారో అది మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఎవరైనా సరే అధినేత ఆదేశాల సారమే పనిచేయాలి తప్ప సొంత నిర్ణయాలు తీసుకొని కండవ కప్పుకున్నటువంటి వ్యక్తులు పార్టీలకి కండవలు కప్పడం అది సిగ్గుచేటని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీ కండువ కప్పుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో ఏదో ఒక గ్రూపు కట్టి ఏదో ఒక ముఠా తయారు చేసుకొని నేను గీలలేసే భయపడతారులే అనుకుంటున్నారేమో, నీ కాలం చెల్లిపోయింది. గతంలో నువ్వు చేసినటువంటి ఆయాల రెండు వేల నాలుగులా మీరు వారిపోయినారు, ఇప్పుడు నీ కొడుకు వారిపోయినాడు రెండు వేల ఇరవై నాలుగులా. కాబట్టి ఒకటే మేము చెప్పేది, అధినేత ఆదేశానుసారము తెలుగుదేశం పార్టీ కొరకు పనిచేసినటువంటి నాయకులను కలుపుకొని పోదాం. అవినీతి పరులను మన పార్టీలో చేర్చుకుంటే అది మనకే చెడ్డ పేరు. కాబట్టి ఇవి అన్నీ కూడా మళ్ళీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్తాం. ఇంకా చాలా మంది కూడా రకరకాలుగా ఈ నియోజకవర్గం గురించి అనుకుంటున్నారు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేను నేనే, ఎవరో మూడో వ్యక్తి రారు, నేను ఎమ్మెల్యేనే, నేను ఇక్కడే ఉంటా, కార్యకర్తలకు అందుబాటులో ఉంటా, పని చేయించుకుంటాం. ఏదైనా ఉన్నా మా అధినేత దృష్టికి తీసుకెళ్తాం. మా యువ నాయకులు లోకేష్ బాబు గారు ఉన్నారు, వారి ఆశీస్సులు నాకు పుష్కలంగా ఉన్నాయి. ఎవరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మేము కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత మాది. కాబట్టి ఏదో చిల్లర కోసం వచ్చి రాళ్ళు ఏరుకొని ఏదో పనులు చేసుకొని పోవాలనే వాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళకందరికీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న ఒక ఆయన కూడా పది సంవత్సరాలు ఎమ్మెల్యే చేసినాడు, ఎమ్మెల్యే పవర్ ఏందో ఆయనకు తెలుసు. తెలిసి మళ్ళీ ఈ రకంగా ఎందుకు చేస్తున్నాడో అది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నా.
కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా నందికొట్కూరు మున్సిపాలిటీలో జరిగినటువంటి అవినీతిని కూడా అంతా కూడా వెలికి తీసే బాధ్యత కూడా మేమే తెలుగుదేశం పార్టీ తీసుకుంటాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాంట్లో జరిగినటువంటి అవినీతి అంతా కూడా బయట పెట్టడానికి కూడా వెనకాడబోమని చెప్పేసి తెలియజేస్తున్నా. ఎవరు కాదు, ఎవరు ఎవరైనా నిన్ను మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డిని అయితే ఎవరు కాపాడలేరు. ఎందుకంటే మా లోకేష్ బాబు గారి రెడ్ బుక్లో ఉంది, మా పెద్ద ఆయన బుక్లో ఉంది, నిన్ను కాపాడే లీడరే లేడు. ఇంకేమన్నా మనం భయపడి ఎవరో చేర్చాల్సినటువంటి అవసరం మన పార్టీకి లేదు. ఇప్పుడున్నటువంటి క్యాడరు ఏదైతే ఎమ్మెల్యే ఎంపీ విజయానికి అయితే పనిచేసినారో వాళ్ళకి న్యాయం చేద్దాం. ఎంపీకి ఎమ్మెల్యేకు పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు మనం అండగా ఉందాం. ఇప్పుడు అడగండి,
అధికారులు ఇబ్బంది పడుతున్నారు కదా, మీరు వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పించాలనుకుంటున్నారు?
న్యాయపరంగా ఏడు కా మన పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఏడు కాన్స్టిట్యున్సీలో ఏ ఎమ్మెల్యేకు ఉన్నటువంటి పవర్ ఇదే ఇక్కడ కూడా అదే ఉంటుంది.
వీళ్ళు పార్లమెంట్ పరంగా వాళ్ళు మాకు కూడా ఉన్నాయని వాళ్ళు అధికారులను వేధిస్తున్నారు.
వాళ్ళు భరో వాళ్ళు భరోసా ఇస్తున్నారు వాళ్ళ అధికారులకు వాళ్ళు కూడా.
ఆ.
ఇప్పుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు భూమనారెడ్డి గారు ఎంపీ ఉన్నారు.
ఆ.
మరి ఆయన వచ్చి పెత్తనం చేసినాడా? లేదే. ఆ రోజు ఎమ్మెల్యేకే పవరు, ఈ రోజు కూడా ఎమ్మెల్యేకే పవరు. ఎవరో చెప్పుడు మాటలు చెప్పి అధికారులు కానీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి మన జిల్లాలో, అందరికీ ఏ అధికారాలు ఉంటాయి, నాకు అదే అధికారాలు ఉంటాయి. దాని గురించి ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఏదో చెప్తుంటారు, మాకు అది ఉంది ఇది ఉంది, మాకు ఆ పవరు ఏ పవరు ఏ పవర్ అయినా ఎమ్మెల్యే కాడనే ఉంటుంది. అభివృద్ధి ఆకాంక్షించే ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేతోనే ఉన్నారు. మా లీడర్స్ అంతా మేము క్లారిటీగా ఉన్నాం, దాని గురించి అయితే మాకు ఎటువంటి డోకా లేదు. ఆఫ్టర్ లేక భయపడి ఎక్కడికో పోయేటువంటి వ్యక్తిని కాదు. నా స్వగ్రామం ఇదే. నేను పొద్దునేసా నందికొట్కూరుకు వస్తా, నందికొట్కూరు మున్సిపాలిటీలో ఏం జరుగుతుందో తెలుసు నాకు. ప్రతి ఒక్కరితో మీతో కూడా సహజ సంబంధాలు ఉన్నాయి. అప్పుడు ఎట్టున్నానో ఈ రోజు కూడా అట్లే ఉన్నా. ఏమన్నా మార్పు ఉందే? ఏమీ లేదు. అవసరం అనుకుంటే మోటార్ సైకిల్ మీద కూడా మున్సిపాలిటీ చూసి చూసుకుంటా.
రైట్.
ఇంకా ఏమన్నా?
లేదు లేదు.
అది కూడా రాయండి, ఈ తాలూకా మాదిరి మిగతా తాలూకాలు కూడా వైసీపీ వాళ్ళు చూసుకున్నారు అని ఒక క్వశ్చన్ మార్క్, అది కూడా ఖచ్చితంగా రాయాలి.
ఒకటి ఏడు మంది ఎమ్మెల్యేలకు పార్లమెంటుకు ఏ పవర్ అయితే ఉంటుందో నాకు అదే పవర్ ఉంటుంది.
అంటే ఇక్కడ మనకు శబరమ్మ చేయడం లేదు కదా, శబరమ్మ ఏం చేయడం లేదు కదా ఇక్కడ నియోజకవర్గంలో.
ఇది ఒక్కటి ఖచ్చితంగా రాయండి అన్న.
అందుకనే మా అధినేత ఏ నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి పనిచేస్తా.
ఆ. శబరమ్మ మనకి ఇక్కడ చేస్తుంటే ఆమె
ఒకటే ఈ తాలూకాలో చేసుకున్నట్టు మిగతా తాలూకాలో కూడా
ఒకటి ఏదైతే ఈ రోజు నందికొట్కూరు నియోజకవర్గంలో నేను ఎంపీ మా కూతురు అని చెప్పేసి నువ్వు పార్టీలో చేర్చుకుంటున్నావో అతనే పోయి ఆత్మకూరులో చేర్చుకో, ఆళ్లగడ్డలో చేర్చుకో, నంద్యాలలో చేర్చుకో, డోన్లో చేర్చుకో, బంగానపల్లిలో చేర్చుకో, రైట్, నేను కూడా నోరు
ఆ, రైట్
వైసీపీ వాళ్ళు.
మూసుకొని కూర్చుంటా.
రైట్
కానీ నువ్వు ఎక్కడ కాకుండా కేవలం నందికొట్కూరు నియోజకవర్గంలో చేస్తా అంటే మాత్రం నా సత్తా ఏందో కూడా నీకు చూపించాల్సి వస్తుంది.
గ్రహించాలి.
ఎందుకంటే నీ గ్రామంలో నేను ఎలక్షన్ ప్రచారానికి వస్తే నాకెంత స్వాగతం స్వాగతం పలికి నీ ఊళ్ళోనే నాకు మెజార్టీ ఇచ్చినారు. మీరు తన అప్ప కొడుకులు ఇద్దరు పంచుకున్నారు ఓట్లు, అయినా నాకు మెజార్టీ వచ్చింది. ఇంకా మాట్లాడేది దండి కూడా.
ఇప్పుడు దానిలే.
ఇది షాం జస్ట్ శాంపిల్ మాత్రమే, మళ్ళా మళ్ళా కూడా మస్తు ఉంటుంది. ఇంతటితో ముగించుకుంటే అందరికి మంచిది.
<laughs>
రైట్.